అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాసములలోకెల్లా శిరస్సు వంటి మార్గశీర్ష మాసంలో వచ్చే dhanurmasam విశిష్టతను గురించి తెలుసుకుందాం. కాలాన్ని కొలిచేందుకు మనం అనేక కొలమానాల్ని వాడుతాం. వాటిలో చాంద్రమానం, సౌరమానం ముఖ్యమైనవి. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే దానిని బట్టి చాంద్రమానం లెక్కిస్తారు. అలాగే సూర్యుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశించే దానిని బట్టి సౌరమానాన్ని లెక్కిస్తారు. దీనినే సూర్య సంక్రమణం అని అంటారు. సూర్యుడు ఏ రాశిలోకి ప్రవేశిస్తే ఆ సంక్రమణంగా మనము చెప్పుకుంటాం. సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించిన నాటి నుండి దానిని మనము ధనుస్సు సంక్రమణంగా, ధనుర్మాసంగా జరుపుకుంటాం. ధనుస్సంక్రమణం ప్రారంభమైన నుండి నెల రోజుల కాలాన్ని మనం ధనుర్మాసంగా పరిగణించి ఆ నెలంతా మనము పూజలు పునస్కారాలతోటి ఘనంగా జరుపుకుంటాం. ఇక్కడ నుండి నెల రోజుల తర్వాత జరిగే మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దేవతలకు పగలుగా భావించబడేటువంటి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంకు ముందుగా వచ్చే dhanurmasam దేవతలకు ప్రాతకాలంగా పరమ పవిత్రమైనది అని శాస్త్రవచనం. ఈ మాసమంతా సాత్వికమైన ఆరాధనకు ప్రధానమైనది కావున సత్వగుణ ప్రధానమైన శ్రీ మహావిష్ణువుని ఈ నెలలో మనము ప్రధానంగా ఆరాధిస్తాం. విష్ణుమూర్తికి పరమ ప్రీతికరమైన ఈ మాసంలో ఆధ్యాత్మికతకు పెద్ద పీట వేస్తారు. ఈ నెలని తెలుగు రాష్ట్రాలలో పండుగ నెలగా పరిగణిస్తారు. ఈ నెల రోజుల పాటు వైష్ణవాలయాల్లో ఎంతో సందడిగా ఉంటుంది. గోదాదేవి శ్రీరంగనాయకుని భర్తగా పొందడం కోసం పరమ పవిత్రమైన కాత్యాయని వ్రతం ఆచరించి ముప్పై రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురంతో శ్రీరంగనాయకుని సేవించిందంట. విష్ణు చిత్తుడు అనేటువంటి బ్రాహ్మణుని యొక్క కుమార్తె అయిన గోదాదేవి ప్రతిరోజు రంగనాయకునికి సమర్పించేటువంటి పూలమాలను ముందుగా తాను ధరించి తరువాత స్వామికి సమర్పించేదంట. ఇలా ఎనలేని భక్తితో స్వామిని పూజించి చివరకు శ్రీరంగనాయకుని భర్తగా పొందిన గోదాదేవిని ఈ నెల రోజులు వైష్ణవాలయాల్లో ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. ఈ నెల రోజులు గోదాదేవి రచించిన పాసురాలను తిరుప్పావై పేరుతో వైష్ణవాలయాలలో గానం చేస్తూ ఉంటారు. చివరకు ధను సంక్రమణం చివరి రోజు అనగా మకర సంక్రమణానికి ముందు వచ్చేటువంటి భోగి పండగ రోజు వైష్ణవాలయాల్లో శ్రీ గోదా రంగనాయకుల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. వివాహానికి సిద్ధంగా ఉన్న కన్నెపిల్లలు ఈ నెల రోజుల పాటు ఈ పాసురాలను చదువుకొని వైష్ణవాలయాలను సందర్శిస్తే మంచి భర్త లభించి శీఘ్రంగా కళ్యాణం జరుగుతుందని పెద్దలు చెబుతారు. అంతేకాదు, ఈ నెల రోజులు ఇంటి ముందు పండుగ హడావిడిని గుర్తు చేస్తూ నాలుగు వీధుల చిహ్నంగా రంగురంగుల ముగ్గులను తీర్చిదిద్దుతారు. ముగ్గుల మధ్య ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మలను, వాటి మీద గుమ్మడి పువ్వులను అలంకరించుతారు. ఈ నెల రోజుల పాటు ఆలయాలలో స్వామికి ప్రసాదంగా పులగం, కట్టె పొంగల్ వంటి ప్రసాదాలను విశేషంగా నివేదిస్తారు. ఇక మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజు మహావిష్ణువు పాలసముద్రంలో యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. ఈ రోజు స్వామిని పూజించడానికి ముక్కోటి దేవతలు భూలోకానికి వస్తారట. అందుకే ఈ రోజును మనము ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటాం. ఇక ఇప్పుడు మనం dhanurmasam వెనుక ఉన్నటువంటి శాస్త్రీయతను గురించి తెలుసుకుందాం. మన పూర్వీకులు ఏర్పాటు చేసిన ప్రతి సంప్రదాయం వెనుక ఒక శాస్త్రీయత తప్పకుండా దాగి ఉంటుంది. అలాగే dhanurmasam పాటించడం వెనుక కూడా ఉన్న శాస్త్రీయత ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. dhanurmasam వచ్చేది దట్టమైన మంచు తెరలు కమ్ముకొని ఉండే హేమంత ఋతువులో. మంచు కాలం అంటేనే సహజంగా అందరికీ ఒకంత బద్ధకం ఉంటుంది. ఇలాంటప్పుడు శరీరంలో రక్త నాళాలలో రక్త సరఫరా ఒకంత మందంగా ఉంటుంది. ఇది గుండెపోటు, పక్షవాతం వంటి రోగాలకి కారణమవుతుంది. అందుకే ఇలాంటి సమయంలో తెల్లవారుజామునే నిద్రలేచి వాకిట్లో ముగ్గులు వేయడం మహిళలకు మంచి వ్యాయామం. అలాగే దేవాలయాలలో పూజల కోసం ఆలయాలను సందర్శించడం, ఆలయాలలో నిత్యం ఉండే ధూపదీపాలలో ఉండే సుగంధం, ఆ వెచ్చదనం శరీరానికి వేడిని ఇస్తుంది. అంతేకాదు, మిరియాలు, జీలకర్ర, అల్లం, బియ్యం, పెసరపప్పు, ఆవు నెయ్యి వంటి పదార్థాలను ఉపయోగించి చేసేటువంటి పొంగల్ వంటి ప్రసాదాన్ని భగవంతునికి నివేదించి దానిని మనం ప్రసాదంగా స్వీకరించడం కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ పొంగల్ ప్రసాదం రోజంతటికి కావలసిన శక్తిని ఇవ్వడంతో పాటు జలుబు, దగ్గు, జ్వరం వంటి రోగాలను కూడా దరిచేరనీయదు. చూశారుగా, మన పెద్దవాళ్ళు ఇలాంటి సంప్రదాయం ఎంతో ముందు చూపుతోటి భావితరాల మేలు కోసం ఏర్పాటు చేశారు. ఇవేనండి dhanurmasam విశేషాలు. మనమందరం కూడా ఈ నెల రోజుల పాటు ముంగిట్లో చక్కగా ముగ్గులు వేస్తూ, ఆలయాలను సందర్శిస్తూ, భగవాన్ని పాసురాలతో కీర్తిస్తూ, శ్రీ మహావిష్ణువుని తిరుప్పావై పాసురాలతో కీర్తిస్తూ, పొంగల్ ప్రసాదాలను స్వీకరిస్తూ ఆరోగ్యంగా ఆనందంగా ఉందాం. ఓం శ్రీ నమో నారాయణాయ.